hr vasthu కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. దేశ విదేశాల్లో భారతీయ వాస్తు యొక్క ప్రాముఖ్యతను చాటి చెప్పి ఎన్నో అవార్డులు, రివార్డులు పొందినటువంటి ప్రముఖ వాస్తు సిద్ధాంతి, వాస్తురత్న డాక్టర్ కుంచాల హనుమంతరావు గారు ఈరోజు మనతో ఉన్నారు. సో ఈరోజు మన కార్యక్రమంలో విశేషాలన్నింటినీ అడిగి తెలుసుకుందాం. అండ్ వాస్తు మనిషి అనేటటువంటి ఒక కొత్త సిద్ధాంతాన్ని ఆయన చెప్పడం జరిగింది. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా సార్కి welcome చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
పూజ గదికి నువ్వెవరు వాస్తు సిద్ధాంతి అని చెప్పి అని చాలామంది అడుగుతున్నారు, చెప్తారు. ఈ రోజున మనం ఈ చాలామంది విషయం వచ్చేపటికెళ్ళి ఈ వాస్తు అనేపటికెళ్ళే పూజ గది ఈ రకంగా ఉండాలి, ఆ రకంగా ఉండాలి అని చెప్పి అని రకరకాలుగా మనం చెప్పుకోవడం జరుగుతుంది. ఒక సిద్ధాంతి ఒక ఇంటికి వెళ్ళినప్పుడు పూజ గది ఇలా ఉండకూడదండి, ఇలా ఉంటే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది, లేకపోతే ఇంత హైట్లో పెట్టుకుంటే బాగుంటుంది, అంత హైట్లో పెట్టుకుంటే బాగుంటుందని చెప్తూ ఉంటారు. దాని ద్వారా తద్వారా ఇంట్లో ఉన్నవాళ్ళు భయపడిపోయి పూజ గది మార్చటం, పూజ గదిలో హైట్లు గీట్లు పెట్టడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. దాని నిమిత్తం ఏంటంటే కొంత కన్ఫ్యూజ్ పడుతూ ఉన్నారు జనాలు లోకంలో. అదేవిధంగా ఏంటంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మిగతా రాష్ట్రాలు, మహారాష్ట్ర, కర్ణాటకలో కూడా రకరకాలుగా పూజ గదులు ఉంటాయి అన్నమాట. ఏ రకంగా ఉంటాయంటే పూజ గది ఆ డౌట్స్ క్లియర్ చేయమని చెప్పి అడుగుతూ ఉంటారు నన్ను ఫోన్ చేసి, ఏమంటే సిద్ధాంతి గారు ఇగో ఈ సిద్ధాంతి గారు వచ్చి ఈ రకంగా చెప్తున్నారు, ఆ సిద్ధాంతి గారు వచ్చి ఆ రకంగా చెప్తున్నారు, అసలు పూజ గదిలో కన్ఫ్యూజ్ రాకుండా ఉండాలంటే ఏం చేయాల్సి, మేము మేము ఏ రకంగా పూజ గది నిర్మాణం చేసుకోవాలి. కొంతమంది పూజ గది నిర్మాణం సింపుల్గా చేస్తారు, కొంతమంది కొంచెం హైలీగా చేసుకుంటారు. ఎంత డబ్బు ఉంటే అంత డబ్బు పెట్టి అలా రేంజ్ తగ్గట్టుగా గ్లాస్ డోర్తో చేస్తారు, కొంతమంది ప్లైవుడ్ డోర్తో చేసుకుంటారు, కొంతమంది బ్రిక్తో చేస్తారు, కొంత రకరకాలుగా చేసుకుంటూ ఉంటారు. ఎందుకు అలా చేస్తారంటే వాళ్ళ ఇష్ట ఇష్ట దైవారాధన కాబట్టి. మనకి ఇంట్లో టూ బెడ్రూమ్ ఫ్లాట్ కానీ, సింగిల్ బెడ్ కానీ, త్రీ బెడ్ కానీ ఉన్నప్పుడు మనం ఏం చేస్తామంటే ఒక చక్కటి వాతావరణంలో మనకు ఒక గృహం దేవుడి దేవాలయం కలిగింది కాబట్టి దేవుని దేవుని గురించి, దేవుని పూజ గురించి ఒక మంచి రూమ్ ఒకటి నిర్మాణం చేసుకుందామని ఆనందంగా చక్కగా మంచి మనస్ఫూర్తిగా చేసుకుంటూ ఉంటారన్నమాట. ఈ నిర్మాణం చేసినప్పుడు ఏం చేస్తారంటే ఏ పూజ గది ఎలా చేసినా సరే ముందు ఈ సిద్ధాంతులు వచ్చేసేపటికి ఏం చెప్తారంటే మనకి, అమ్మమ్మ మీరు తప్పు చేశారు అంటే వాస్తుపరంగా అన్నీ ఉంటాయి. నైరుతిలో మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది, చిల్డ్రన్ బెడ్రూమ్ ఉంటుంది, ఈశా ఈశాన్య మూలలో ఎంట్రన్స్ హాల్ ఉంటుంది, డైనింగ్ ఉంటుంది, ఆగ్నేయ మూలలో కిచెన్ ఉంటుంది, అన్నీ బాగానే ఉంటాయి. యాజ్ పర్ వాస్తుపరంగా అన్నీ హ్యాపీగా ఉంటాయి. కానీ ఎక్కడో ఒకటి ఏదో తప్పు చూపించాలి, దానికి ఏదో లబ్ధి పొందాలని ఉద్దేశంతో కొంతమంది వాస్తు సిద్ధాంతులు ఏం చేస్తారంటే పూజ గది దగ్గర అమ్మా నువ్వు ఇలా పెట్టకూడదమ్మా, నువ్వు ఇలా ఉండాలి, నువ్వు అలా చేయాలి, ఇలా చేయకూడదు, ఇగో ఈ దేవుని ఇలా పూజించేయాలని చెప్పి రకరకాలుగా చెప్తూ ఉంటారన్నమాట. దాని నిమిత్తం ఏంటంటే పూజ గది విషయంలో చాలామంది క్లారిటీ అడుగుతున్నారు కనుక ఇప్పుడు మనం దీన్ని క్లారిఫికేషన్ తెలుసుకుందాం. మనం ఇప్పుడు నెంబర్ వన్ అన్నమాట. ఇది ఈ నెంబర్ వన్ పూజ, ఇది పూజ రూమ్ అన్నమాట. ఇది ఇది పూజా రూమ్. ఇది ఈ పూజా రూమ్కి ఏంటంటే మనం ఏం చేస్తాం, కొంతమంది మన పూజ రూము ఇంట్లో నిర్మాణం చేసుకున్నప్పుడు కొంతమంది వరకే, అందరూ కాదండి. ఎందుకంటే ఈ హిందువులు ఎక్కువగా పూజ చేస్తారు కాబట్టి హిందువుల గురించి మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాం. మనం ఇప్పుడు మన పూజా రూమ్ కట్టుకున్నప్పుడు ఏంటంటే కింద నుంచి పైకి, ఇది ఫ్లోర్ ఏరియా అన్నమాట. ఇది ఇది యాక్చువల్గా టైల్స్ టైల్ ఫ్లోరింగ్ ఏరియా. ఈ ఏరియా నుంచి పైకి ఏం చేస్తామంటే మనం ఒక నైన్ ఇంచెస్ మనం ఒక దిమ్మ కట్టుకుంటాం. దిమ్మ కాదు, ఒక ప్లాంక్ వేస్తాం మనం. ఒక ప్లాంక్ నైన్ ఇంచెస్ ప్లాంక్ వేసుకొని మనం ఇక్కడ పూజ రూమ్లో నైన్ ఇంచెస్ ప్లాంక్, ఈ నైన్ ఇంచెస్ ప్లాంక్ వేసుకొని ఈ ప్లాంక్ మీద మనం దేవుని బొమ్మలు పెట్టుకొని, ఈ దేవుని బొమ్మలు పెట్టుకొని ఇక్కడ మనం పూజ చేసుకుంటే కూర్చుంటే కరెక్ట్గా మనకి తొమ్మిది తొమ్మిది అంగుళాలు తొమ్మిది అంగుళాలు హైట్లో మనం ప్లాంక్ రేట్ చేసుకొని అక్కడ పైన మనం పటాలు ఇష్ట దైవారాధనలు పెట్టుకొని మనం మనం ఏం చేస్తామంటే అక్కడ మనం కూర్చొని నీట్గా మఠం వేసుకొని మనం మంచి పూజని నిర్వహించుకోవడానికి అవకాశం కలుగుతుంది అన్నమాట. కొంతమంది ఏంటంటే కింద పెట్టేసి కూర్చుంటారు, కొంతమంది నేల మీద కూర్చుంటారు, రకరకాల కూర్చొని పూజ చేస్తూ ఉంటారు. అది నెంబర్ వన్ అన్నమాట. నెంబర్ టూ ఏంటంటే ఇక్కడ ఫోర్ ఇంచెస్ హైట్, అంటే మరీ భూమి మీద పెట్టుకోకుండా, అంటే దేవుని బొమ్మలు అంటే గచ్చు మీద పెట్టుకోకుండా, టైల్స్ మీద కానీ ఫ్లోరింగ్ మీద కానీ ఎటువంటి ఐటమ్ మీద పెట్టుకోకుండా ఒక ఫోర్ ఇంచెస్ హైట్లో చిన్న ప్లాంక్ లేదా చిన్న దిమ్మ, ఇక్కడ దిమ్మ అయినా పెట్టుకోవచ్చు, ప్లాంక్ అయినా పెట్టుకోవచ్చు. ఇది దిమ్మ అన్నమాట. ఇది ఈ దిమ్మ పెట్టుకొని ఈ ప్లాంక్ ప్లాంక్ అయినా పెట్టుకోవచ్చు, కింద గ్యాప్ ఉంచుకోవచ్చు. మరీ ఫోర్ ఇంచెస్లో మరి గ్యాప్ ఎందుకులే అని చెప్పేసి అని చిన్న దిమ్మ పెట్టుకోవచ్చు. ఆ దిమ్మ మనకి ఈశాన్య గోడకి మనకి బరువేమి కాదు. ఎందుకని చాలామంది అపోహపడుతూ ఉంటారు, పూజ రూమ్ ఈశాన్య మూలలో ఉంది, దిమ్మ కట్టారు, బరువు అయిపోయింది, దానివల్ల చాలా ఇబ్బంది గురవుతున్నారు, మీరు మీరు దిమ్మ తీసేసేయండి అర్జెంటుగా అని చెప్పి చెప్తూ ఉంటారు. దిమ్మ తీసేసే పని లేదు. పూజ గది మన ఇష్టసరంగా మన కులాచార ప్రకారము మతాచార ప్రకారము మన పూజ గదిని నిర్వహించుకోవచ్చు. ఈ విధంగా ఏంటంటే దిమ్మ కట్టుకొని ఆ దిమ్మ మీద దేవుని బొమ్మ దేవుని ఫోటోలు పెట్టుకొని మనం కింద కూర్చొని మనం హ్యాపీగా సంతోషకరంగా పూజ నిర్వహించుకోవచ్చు. ఇది నెంబర్ టూ పొజిషన్ అన్నమాట. ఇది ఈ రకంగా చేసుకోవచ్చు. ఈ రకంగా చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే మనకి కొన్ని విషయాలకి అర్థాలు చెప్తాను మీకు నేను. ఇప్పుడు ఈ రకంగా చేసుకోవచ్చు. ఒక రకమైన విధానం ఏంటంటే ఇదంతా కూడా ఏంటంటే బిలో థర్టీ ఇయర్స్ అంటే మా థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్ ఉన్న వాళ్ళు ఇలా చేసుకుంటారు. కొంచెం ఏజ్డ్ పర్సన్స్ ఉన్నారు అనుకోండి, వాళ్ళు ఒక అరవై యాభై యాభై నుంచి పైన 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 వాళ్ళు వాళ్ళు కింద కూర్చోలేరు. వాళ్ళు దేవుని పూజ చేసుకుంటాం కోసం కానీ భోజనం చేయటం కోసం కానీ కింద కూర్చునే అలవాట్లు ఆలోచన ఉండదు. ఎందుకంటే నడుముల నొప్పి కానీ అనారోగ్య కారణం అనేక రకాల కారణాలు ఉంటాయి కనుక ఆ కారణాల వల్ల మనం కింద కూర్చోకుండా మనం దీనికి ఏం చేస్తామంటే థర్డ్ అంటే మూడో పద్ధతి అవలంబిస్తాం మనం. మూడో పద్ధతి ఏంటంటే పూజ పూజ రూమ్ని మనం మూడో పద్ధతి కింది నుంచి పైకి ప్లాంక్, ఒక ప్లాంక్ అన్నమాట, సిమెంట్ ప్లాంక్. సిమెంట్ ప్లాంక్ అయితే సిమెంట్ ప్లాంక్ అవ్వచ్చు, వుడెన్ అయితే వుడెన్ అవ్వచ్చు, లేదా ఏ రకమైన పదార్థం ప్లాంక్ అయినా సరే మీరు దాన్ని త్రీ అండ్ హాఫ్ ఫీట్ హైట్లో పెడతాం మనం. అంటే three and half feet height అంటే ఈ రేంజ్కి అన్నమాట. అంటే మనకి ఈ రేంజ్ నుంచి ఈ రేంజ్ వరకు దేవుని పూజ చేసుకునే పటాలు మన ఎదురుగా ఉండడం కోసం మనం ప్లాన్ చేసుకొని హారతి ఇచ్చినా సరే ఏ రకమైన ఇబ్బంది లేకుండా మనం అన్ని విధాలుగా మనస్ఫూర్తిగా పూజ చేసుకోవడం కోసం కొంతమంది ఏజ్డ్ పర్సన్స్ తీసుకోవాల్సిన నిర్ణయాలు ఈ రకంగా ఉంటాయి అన్నమాట. ఈ రకంగా ఉన్నప్పుడు ఏంటంటే అదేవిధంగా ఏంటంటే పూజారి కూడా మనం సిద్ధాంతులు గారు ఇంట్లోకి వచ్చిన తర్వాత ఏం చెప్తారంటే, మమ్మ భయం తప్పు చేశారు, మనం ఆచారపరంగా అలా ఉండకూడదు ఇలా ఉండకూడదు అనకూడదు. ఎప్పుడు కూడా మన పూజారం విషయంలో ఏ వాస్తు సిద్ధాంతిని కన్సల్ట్ చేసిన పని లేదు. మీకు అనుకూలంగా ఉన్న విధంగా మీ మీకు ఏ రకంగా అయితే పూజ గది ఇష్టపడుతుందో ఆ రకంగా డిజైన్ చేసుకోండి. ఆ రకంగా డిజైన్ చేసుకొని ఆ విధంగా మనం పూజ గదిని మనం కట్టుకోవాలి. ఏ సిద్ధాంతుల ప్రమేయము దీంట్లో ఉండకూడదు. చాలామంది సిద్ధాంతులు ఈ పూజ గది మీద కామెంట్లు చేస్తున్నారు. పూజ గది అనేది ఎవరి ఇండివిజువాలిటీ వాళ్ళది. ఏ కులం వాళ్ళు ఆ కులం పూజ చేసుకుంటారు, ఏ మతం వాళ్ళు ఆ మతం పూజ చేసుకుంటారు, ఏ రకమైన వాళ్ళు ఏ మనుషులు ఏ రకంగా కావాలో ఆ రకం చేసుకుంటారు. తాతల దగ్గర నుంచి తండ్రుల దగ్గర నుంచి వచ్చిన ఆచారం మనకి వదిలిపెట్టుకోకుండా ఆచారాన్ని పాటించడమే పూజ గది యొక్క లక్షణం అన్నమాట అది. అందుకోసం చెప్పని మనం పూజ గది విషయంలో మనం ఏ వాస్తు సిద్ధాంతులకి ఏ సైంటిఫిక్ సిద్ధాంతులకి మనం చూపించాల్సిన పని లేదు. మన ఇండివిజువాలిటీ మనకుంటుందని వాస్తుపరంగా నేను తెలియజేస్తున్నాను.
అయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కండి, మీ స్నేహితులకు కూడా షేర్ చేయండి.